నమస్తే, welcome to focus. Just డబ్బు డబ్బు మాత్రమే రాజకీయాలను నడిపిస్తోందా? పార్టీలు, నేతలు, ప్రజాస్వామ్యం వేటికి ప్రాధాన్యత లేదా? డబ్బుతోటే ఓట్లు రాలుతున్నాయా? తెలుగు రాష్ట్రాల ఎన్నికల్లో ఏం జరుగుతోంది? ఉత్తరాదితో పోల్చితే మన దగ్గర ధన ప్రవాహంలో భారీ తేడా ఎందుకు? స్పెషల్ ఫోకస్లో చూద్దాం. ఐదేళ్లకోసారి ఎన్నికలు వస్తాయి. నమ్మకంగా కనిపించిన అభ్యర్థికి జనం ఓటెయ్యాలి. ప్రజాస్వామ్య దేశంలో ఎన్నికల్లో జరగాల్సింది ఇదే. కానీ జరుగుతున్నదేంటి? నోట్లు ఇవ్వకపోతే ఓట్లు పడే రోజులు పోయాయా? ఏపీలో వేల కోట్ల పందేరానికి రంగం సిద్ధమైందా? ప్రజాస్వామ్యం అంటే నోటుకు ఓటు దాసోహం కావడమేనా?
నోట్లు లేకుండా ఓట్లు రాలే పరిస్థితి లేదా? డబ్బులివ్వకపోతే జనమే నిలదీస్తున్నారా? కోట్లు ఖర్చు చేయలేని వాళ్ళు ఎమ్మెల్యే కాలేరా? తెలుగు రాష్ట్రాల ఎన్నికలు ఎందుకింత ధనమయంగా మారాయి? ఎంతిస్తున్నారని ఓటరడుగుతాడు. ఎంతిస్తే మనది పైచేయి అవుతుందని అభ్యర్థి ఆలోచిస్తాడు. అవతలి పార్టీ వాళ్ళు పంచేదానికి ఓ ఐదొందలు ఎక్కువే ఇవ్వాలనుకుంటాడు. అప్పుడే ఓటరు ప్రసన్నమవుతాడని నమ్ముతాడు. ఓటు నోటుకున్న సంబంధం ఎప్పటికప్పుడు బలపడుతుంది. ఎన్నికలంటే పవిత్రమైన ఓటంటారు. ఎన్నికలంటే ప్రజాస్వామ్యానికి ఆయువుపట్టు అనుకుంటాం. ఎన్నికలంటే నేతలు, పార్టీలు, ఓటర్లని భావిస్తాం. కానీ వీటన్నింటికంటే కీలకమైంది డబ్బు మాత్రమే అని రుజువవుతుంది. ఎన్ని చేసినా ఏం చెప్పినా డబ్బు పంపకమే ముఖ్యమని తేలిపోతుంది. ముఖ్యంగా దక్షిణాదిన, అది కూడా తెలుగు రాష్ట్రాల్లో ఈ పరిస్థితి ఉంది. మొన్నటి తెలంగాణ ఎన్నికల్లో ఇదే జరిగింది. ఇప్పుడు అంతకు మించిన స్థాయిలో ఏపీలో కనిపించబోతుంది. టికెట్ ఆశించే నేతల్ని పార్టీల అధినేతలు అడిగే మొదటి ప్రశ్న ఎంత పెట్టుకుంటావని, అంటే ఎంత ఖర్చు చేసే సత్తా ఉంది అని. దాన్ని బట్టే టికెట్ రావడం రాకపోవడం ఉంటుంది. ఖర్చు చేసే సత్తా ఉన్న నేతల మధ్యే టికెట్ పోటీ ఉంటుంది. నోట్లు వెదజల్లలేని వాళ్లకు ఆశావాహుల జాబితాలో చోటుండదు. ఏపీలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలున్నాయి. నూట డెబ్బై ఐదులో కనీసం నూట యాభై నియోజకవర్గాల్లో ప్రధాన పార్టీల అభ్యర్థులు ఒక్కొక్కరు పెట్టే ఖర్చు అలవోకగా యాభై కోట్లు దాటుతుంది. కొన్ని చోట్ల అంతకంటే ఎక్కువే ఉంటుంది. అంటే ఈ అసెంబ్లీ ఎన్నికల్లో రెండు ప్రధాన పార్టీల్లో ఒక్కో పార్టీ ఏడు వేల ఐదు వందల కోట్లు ఖర్చు చేస్తుంది. ఈ లెక్కన రెండు ప్రధాన పార్టీలు కలిపి పదిహేను వేల కోట్లు ఖర్చు చేస్తాయి. సింపుల్గా లెక్కేస్తే ఒక్కో నియోజకవర్గానికి సరాసరి రెండు లక్షల ఓట్లుంటాయి. ఒక్కో ఓటుకు రెండు వేలిస్తే నలభై కోట్లు ఖర్చవుతుంది. కొన్ని చోట్ల రెండు వేల కంటే ఎక్కువే ఖర్చు చేస్తారు. ఇది దాదాపు నూట యాభై నియోజకవర్గాల్లో ఉంటుంది. ఇక సభలు, డీజిల్, మందు, బిర్యానీ ఈ రెండు నెలలు జెండాలు మోసేవాళ్లు, వెనక తిరిగే వాళ్ల ఖర్చు ఇవన్నీ కలిపి ఒక్కో అభ్యర్థికి యాభై కోట్లు దాటడం ఖాయం. ఎన్నికల్లో ఓటర్లకు పంపకాలు కాకుండా కుల సంఘాలు, క్లస్టర్ లీడర్లు, పాస్టర్లు, చర్చిలు, గుళ్ళు, ఒక సమూహాన్ని రిప్రజెంట్ చేసే అందరికీ డబ్బివ్వాల్సిందే. పార్టీలు కూడా కులాల వారీగానే సభలు పెడుతున్నాయి. ఈ లెక్కలన్నీ చూశాక ఓటుకు నోటు దాసోహం అనిపించడం సహజం. వేల కోట్ల లెక్కల మధ్య ప్రజాస్వామ్యం ఉందనుకుంటే అది భ్రమే అవుతుంది. ఇక్కడ ప్రజాస్వామ్యం లేదు, ఏమీ లేదు, కేవలం డబ్బు మాత్రమే ఉంది. నిజానికి ఉత్తరాదిన ఈ పరిస్థితి లేదు. భారత్లోనే తెలుగు రాష్ట్రాల్లో ఎన్నికల ఖర్చు ఎక్కువ. బీహార్, యూపీ లాంటి రాష్ట్రాల్లో ఎమ్మెల్యే అభ్యర్థి ఖర్చు కోటి రూపాయలు దాటదు. చాలా కాలంగా ఇదే కొనసాగుతుంది. యూపీలో నాలుగు వందల మూడు లోక్సభ స్థానాలుంటే ప్రధాన పార్టీల అభ్యర్థులు పెట్టే ఖర్చు వెయ్యి కోట్లు దాటడం లేదు. బీహార్ అసెంబ్లీలో రెండు వందల నలభై మూడు స్థానాలుంటే ఇక్కడ ప్రధాన పార్టీల అభ్యర్థులు పెట్టే ఖర్చు ఐదు వందల కోట్లు దాటదు. కానీ మన దగ్గర ఒక్కో నియోజకవర్గానికే కనీసం యాభై కోట్లు ఖర్చుంటుంది. అంతకంటే ఎక్కువ ఉండే నియోజకవర్గాలు ఉన్నాయి. కొన్ని చోట్ల రెండు ప్రధాన పార్టీలు కలిపి వంద కోట్ల కంటే ఎక్కువే ఖర్చు పెడతాయి. ఎన్నికల నిర్వహణకు ఈసీ వైపు నుండి ఉండే ఖర్చు దాదాపు దేశమంతా ఒకేలా ఉంటుంది. కానీ అభ్యర్థులు, ఓటర్ల మధ్య జరిగే నోటు బదిలీ మాత్రం ఉత్తరాది రాష్ట్రాలకు దక్షిణాదికి జమీనాస్మాన్ ఫరక్కుంటుంది. ఈ తరుణంలో జనసేనాని పవన్ కళ్యాణ్ ఓటు నోటు గురించి అన్న మాటలు ఆసక్తికరంగా మారాయి. ప్రస్తుత కాలంలో zero budget politics work out అవ్వవని, తానెప్పుడూ డబ్బు లేకుండా రాజకీయాలు చేయాలని చెప్పలేదని ఇంట్రెస్టింగ్ కామెంట్ చేశారు. ఎన్నికల్లో పోటీ చేస్తున్నప్పుడు ఓట్ల కోసం డబ్బు ఖర్చు చేయాల్సిందేనని, నాయకులు డబ్బు ఖర్చు పెట్టాల్సిందేనని అన్నారు. ఎన్నికల్లో పార్టీ కోసం పనిచేసిన కార్యకర్తలకు కనీసం భోజనాలైనా పెట్టకపోతే ఎలా అని ప్రశ్నించారు. ఓట్లు కొంటారా లేదా అనేది మీ ఇష్టమని అభ్యర్థులను ఉద్దేశించన్నారు. ఇప్పటికైతే అందరం ఇలాంటి అబద్ధపు లోకంలోనే బతుకుతున్నామని, భవిష్యత్తులోనైనా ఇలాంటి రాజకీయాలు మారితే మంచిదనే అభిప్రాయం వ్యక్తం చేశారు.
జీరో బడ్జెట్ పాలిటిక్స్ అని నేను చెప్పి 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 అలసిపోయాను. నేను ఎప్పుడు చెప్పలేదు బాబు జీరో బడ్జెట్, డబ్బులు లేకుండా రాజకీయం చేయాలని నేను ఏ రోజున చెప్పలేదు. ఎలక్షన్ కమిషన్ కూడా ఈ రోజున నలభై ఐదు లక్షలు పెంచింది ఖర్చు. ఎవరికి భోజనాలు పెట్టకుండా రాజకీయం చేసేద్దామంటే కుదరదు. భోజనాలు కనీసం భోజనాలు పెట్టాలి. నా మీద వస్తారు అభిమానం. నేను నాయకులందరికీ మొన్న ఒకసారి చెప్పాను, డబ్బులు ఖర్చు పెట్టాల్సిందే, ఓట్లు కొనాలా లేదా అనేది నేను చెప్పను ఎప్పుడు. ఇది అది మీరు నిర్ణయాలు తీసుకోండి, బాగా పనిచేయండి. అసలు ఓట్లు కొనలేని పరిస్థితికి ఉంటే సంతోషం. అది మనందరం ఏంటో ఒక అందమైన అబద్ధంలో బతుకుతున్నాం. దేశం అంతా అందరూ వేలకు వేల కోట్లు ఖర్చు పెడతారు, కానీ ఎవరు మాట్లాడరు దాని గురించి. అందరూ సైలెన్స్ చెప్పి అలా కూర్చుంటారు.
అంత అంత ఫాల్స్ సొసైటీ అయిపోయింది. మన నాకు కూడా అన్నీ తెలుసా, నీకు కామం కూర్చొని చూస్తాను, నేను కూడా చూడాల్సి వస్తుంది. భవిష్యత్తులో ఇది మారాలి. కనీసం రెండు వేల ఇరవై తొమ్మిదో ఆ తర్వాత వచ్చే ఎన్నికలు కానీ ఇంకొక టెన్ ఇయర్స్ తర్వాత అయినా సరే అసలు ఓట్లతోటి డబ్బులతోటి ఓట్లు కొన కొనాల్సిన అవసరం లేని రాజకీయం రావాలి. అప్పుడు నిజమైన అభివృద్ధి ఉంటుంది.
పవన్ కళ్యాణ్ బయటికన్నారు, మిగతా నేతలు దీని గురించి మాట్లాడరు. అంతే తేడా. అందరికీ ఈ విషయం స్పష్టంగా తెలుసు. ఎన్నికలకు ఏడాది రెండేళ్ల ముందు నుండే డబ్బు పోగేసుకునే పరిస్థితిలో పార్టీలున్నాయి. ఆఖరికి జనానికి కూడా దీనిపై ఓ క్లారిటీ ఉంది. ఎన్ని కోట్లు ఖర్చవుతుందనే లెక్కలు తెలియకపోవచ్చు, కానీ ఎన్నికల ముందు పంపిణీ చేసే నోట్లు ఓట్లను డిసైడ్ చేస్తున్నాయని ఓటర్లకు కూడా తెలిసిన విషయమే. ఎన్నికల్ని ఈ స్థాయిలో డబ్బు ప్రభావితం చేసే చోట విలువల గురించి, నైతికత గురించి మాట్లాడటం హాస్యాస్పదంగా ఉంటుంది. తెలుగు రాష్ట్రాల రాజకీయాలు ఇప్పుడు పూర్తి స్థాయిలో డబ్బు చుట్టూ తిరుగుతున్నాయి. ఎన్నికల సమయంలో చివరి రెండు మూడు రోజుల్లో ఓటర్ మైండ్ సెట్ని ఈ తాయిలాలే డిసైడ్ చేస్తున్నాయి. డబ్బు పంచలేకపోతే గెలవలేం అని రాజకీయ పార్టీలకు క్లియర్గా తెలుసు. అందుకే పార్టీలు మొదటి నుండి డబ్బున్న అభ్యర్థుల్ని నిలబెట్టుకోవటానికి చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంటాయి. తమ కోసం తాము ఖర్చు చేసుకోవడంతో పాటు మరికొన్ని స్థానాలకు కూడా ఫండింగ్ చేసేంత సత్తా ఉన్న వాళ్లకు మరింత ప్రాధాన్యత దక్కుతుంది. ఎన్నికల్లో గెలుపే కీలకం. ఏం చేశామన్నది కాదు, ఎలా గెలిచామన్నదే లెక్క. ఇలాంటి ఈక్వేషన్కి సిద్ధమైపోయిన రాజకీయ పార్టీలు రోటిలో తలపెట్టాక నోట్ల పోటు గురించి భయపడ్డం ఎందుకని అభ్యర్థులు, తమ ఇంట్లో ఎన్ని ఓట్లున్నాయో, ఈసారి మొత్తం మీద ఎంత డబ్బు వస్తుందో లెక్కలేసుకుంటూ ఓటర్లు, ఇలా ఎవరికి వారు లెక్కాపత్రం లేకుండా నోట్ల చుట్టూ రాజకీయాల్ని తిప్పుతూ నోట్ల కట్టల పంపిణీయే ప్రజాస్వామ్యానికి పరమార్థంగా మార్చేస్తున్నారు. తెలంగాణ ఎన్నికల్లో అభ్యర్థులు పెట్టిన ఖర్చు చూశాం. అంతకుముందు ఇక్కడి ఉప ఎన్నికల సమయంలో జరిగిన నోట్ల పందెరాన్ని చూశాం. అవే కళ్లతో ఏపీ అసెంబ్లీ ఎన్నికలు ఏ రకంగా ధనమయం కానున్నాయో, నోటుకు ఓటు ఎలా దాసోహం కానుందో చూడబోతున్నామంటున్నారు పరిశీలకులు.
ఎవరు ఎన్ని చెప్పినా జనం డబ్బులు ఇవ్వకుండా ఓటేసే పరిస్థితి లేదు. జనం అడుగుతున్నారు కాబట్టి ఇవ్వాల్సి వస్తోందని నేతలంటారు. మా డబ్బే మాకిస్తున్నారు కదా అని జనం అంటారు. మీ జేబులోంచి ఇస్తున్నారా అని నిలదీస్తారు. ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది? అసలు ఈ ధోరణికి కారణం ఎవరు?
డబ్బులివ్వకపోతే ఓటెయ్యం, అందరికీ ఇచ్చి మాకెందుకివ్వరు, మాది ఓటు కాదా, మాకు డబ్బులివ్వరా? ఇవి గతంలో కొన్ని చోట్ల ఎన్నికల టైంలో వినిపించిన ప్రశ్నలు. మా ఓటుని అమ్ముకోం అనాల్సిన వాళ్ళు మా ఓటు రేటు ఇది అని తెగేసి చెప్పే రోజులొచ్చేశాయి. నోట్లు పంచకుండా మా వాడలోకి రావద్దంటూ హద్దులు కూడా గీసే పరిస్థితి వచ్చింది. ప్రజాస్వామ్య దేశంలో కనిపిస్తున్న ఈ పరిస్థితి అత్యంత ఆందోళనకరం. నువ్వు వెయ్యిస్తే నేను రెండు వేలిస్తా అంటూ ఒక్కో అభ్యర్థి ఓటుకు వేలకు వేలు ఖర్చు చేస్తున్నారు. ఇలాంటి తరుణంలో ఓటర్ల మైండ్ సెట్ కూడా మారిపోయిందనే చెప్పాలి. ఇప్పుడు డబ్బులిస్తే తప్ప ఓటేయమనే వాళ్ళు కొందరు, అందరి దగ్గర తీసుకుని నచ్చిన వాళ్లకు వేసేవాళ్ళు, డబ్బులు తీసుకుని అసలు పోలింగ్ బూత్కి రాని వాళ్ళు, ఇలా ఓటర్లలో బాధ్యతారాహిత్యం పెరిగింది. అయితే ఎన్నికలు డబ్బుమయం కావటానికి ప్రధాన కారణం మాత్రం రాజకీయ పార్టీలు, అభ్యర్థులే అనటంలో ఎలాంటి సందేహం లేదు. ఏం చేసైనా అధికారం దక్కించుకోవాలనే యావలో ఉన్న పార్టీలు, నేతలు ఎలాంటి అడ్డదారులు తొక్కటానికైనా వెనుకాడ్డం లేదు. ఏ స్థాయిలో అయినా ప్రలోభపెట్టి ఓట్లు వేయించుకోవటమే లక్ష్యంగా భావిస్తున్నారు. అందుకే మన ఎన్నికల వ్యవస్థ ఇలా తయారైంది. గెలిచిన తర్వాత ఎలాగైనా సంపాదించుకోవచ్చనే ధీమాలో జనాన్ని గొర్రెల్లా భావించి కోట్లకు కోట్లు విరజిమ్ముతున్నారు. దేశంలో వందకు నలభై మంది నిరక్షరాస్యులే. ఓటు విలువ, చట్టసభల ప్రాధాన్యం, ప్రజాప్రతినిధుల్ని ఎంపిక చేసుకోవటంలో జాగ్రత్తలు, ఇవన్నీ ఆలోచించే పరిస్థితుల్లో చాలామంది ఓటర్లు లేరు. తమ ఓటు ఎంత విలువైందో తెలుసుకునే శక్తి వాళ్లకు లేదు. పోలింగ్ ముందు చేతిలో పడే నోట్లను, మద్యం సీసాలను చూసి ఓటేసే అమాయకత్వంలో ఉన్నారు. దీన్ని వీలైనంతగా వాడుకుంటున్నారు నేతలు. ఓటర్లకు నాలుగు నోట్లు విసిరి ఓటును కొనేస్తున్నారు. ఈ ప్రలోభాలకు అలవాటైన జనం ఆ రోజు చేతిలో పడే వెయ్యి రెండు వేలని చూస్తున్నారు, ఓటు గుద్దేస్తున్నారు. చివరికి తమ ప్రతినిధిని ప్రశ్నించే అవకాశాన్ని, నిలదీసే హక్కుని కోల్పోతున్నారు. కోట్లు ఖర్చు చేసి గెలిచిన నేతలు జనం మధ్యలో ఉంటారా? జనం సమస్యల కోసం పనిచేస్తారా? జనం గోడు వింటారా? గెలిచిన మరుక్షణం ఖర్చు పెట్టిన సొమ్ముని ఎలా సంపాదించాలా అనే యావ తప్ప మరొకటి ఉంటుందా? ఈ విషయాన్ని మర్చిపోయి నోట్లు తీసుకుని ఓటేయడం, డబ్బులివ్వలేదని నేతల్ని ప్రశ్నించడం ఓటర్ల అమాయకత్వం, అజ్ఞానం తప్ప మరొకటి కాదు. నోటుకు ఓటు అని రాజకీయ పార్టీలు, నేతల వైపు నుండి మొదలైన బేరసారాలు ఇప్పుడు ఓటర్ల వైపు నుండి కూడా నడుస్తున్నాయి. మేం ఇంతమంది ఉన్నాం, మాకింత సొమ్మిస్తేనే ఓటేస్తాం, మా కాలనీలో లేదా మా అపార్ట్మెంట్లో ఇన్ని ఓట్లున్నాయి, మా వాడలో ఫలానా కులం ఓట్లు ఇన్నున్నాయి, వాటి రేటు ఇంత అని ఓపెన్గా చెప్తున్న రోజులొచ్చేశాయి. అటు అభ్యర్థులు మొదలుపెట్టిన నోట్లాట ఇప్పుడు ఓటర్లు కూడా కొనసాగిస్తున్నారు. ఎవరి కోసం ఇస్తారు? గెలిచాక ఐదేళ్లు సంపాదించుకుంటారు కదా అనుకునేవాళ్లు కొందరు. ఎవరి సొమ్మిస్తున్నారు? జనం నుండి కొల్లగొడుతున్నదే కదా అనుకునే ఓటర్లు మరికొందరు. అటు అభ్యర్థులు కూడా జనం ఓటు తీసుకుని ఓటేశాక ఐదేళ్లు నోరు తెరవకుండా ఉండాల్సిందే అంటున్నారు. ఇలా ఎవరి సమర్థనలు వారుకున్నాయి. ఓటు ఈ దేశ పౌరుల హక్కు. తమను పాలించే నేతల్ని ఎన్నుకోవటానికి ఐదేళ్లకోసారి జరిగే ఎన్నికల్లో స్వచ్ఛందంగా పాల్గొనాలి. ఓటేసి తమ సత్తా చూపించాలి. నచ్చని నేతల్ని ఇంటికి పంపాలి. నమ్మకమున్న వాళ్లకు పదవి అప్పగించాలి. ఈ పని చేయాల్సిన ఓటర్లు ఆ ఒక్కరోజు ఆయాచితంగా వచ్చిపడే రెండు మూడు వేల ఓట్ల కోసం ఓటును బేరం పెడుతున్నారు. తెలుగు రాష్ట్రాల్లో సర్పంచ్ ఎన్నికలకే కోట్లు తగలేయటం చూస్తున్నాం. ఒక్కో ఓటుకు రేటు కట్టి ఓట్లను కొనే సంస్కృతిని నేతలు, రాజకీయ పార్టీలే మొదలుపెట్టాయి. ఇందులో ఎలాంటి సందేహం లేదు. రాజకీయాలు అక్రమ సంపాదనకు అడ్డాగా మారిన రోజుల నుండి ఈ కల్చర్ భారీగా పెరిగింది. ఏదోలా గెలిస్తే చాలు, తర్వాత ఐదేళ్లు సంపాదించుకోవచ్చని భావించే నేతలు పోలింగ్ ముందు విచ్చలవిడిగా డబ్బులు పంచేయడం జరుగుతుంది. ఈసీ లెక్కల ప్రకారం అసెంబ్లీకి ఖర్చు నలభై లక్షలు దాటకూడదు. రెండు వేల ఇరవై రెండు జూన్లో ఈ పరిమితిని పెంచి నలభై లక్షలు చేశారు. చిన్న రాష్ట్రాల్లో ఈ మొత్తం ఇంకా స్వల్పంగానే ఉంటుంది.
కాండక్ట్ ఆఫ్ ఎలక్షన్ రూల్స్ పంతొమ్మిది వందల అరవై ఒకటిలోని రూల్ తొంభై ప్రకారం గరిష్ట పరిమితి దాటకూడదు. కానీ ప్రచారంలోనే రోజుకి యాభై లక్షల నుండి కోటిపైనే ఖర్చు చేస్తున్నారు. ఇక చివరి రోజు ఇరవై నాలుగు గంటల్లో చేసే పంపకాలు భారీగా ఉంటున్నాయి. అంటే అసెంబ్లీకి పోటీ చేసే అభ్యర్థి ఖర్చు అలవోకగా యాభై కోట్లు దాటుతుంది. ఎన్నికల్లో పోటీకి ఇంత తగలేసిన అభ్యర్థులు ఈ సొమ్ము వెనక్కి రాబట్టడానికి ఏం చేస్తారనేది మరో అంశం. కానీ ఎప్పుడైతే ఈ పంపకాలు మొదలయ్యాయో అప్పుడే ఎన్నికల స్వరూపం మారిపోయింది. ఓటును అమ్ముకోవడం తప్పు. ఓటు పవిత్రమైనది. ఓటు హక్కుని ఖచ్చితంగా వినియోగించుకోండి. ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టేది ఓటే. ఇలాంటి స్లోగన్స్ తరచూ వింటూ ఉంటాం. కానీ ఇప్పుడు ఓటు అమ్మకానికి వచ్చేసింది. ఓటును కొనేవాళ్లున్నారు, అమ్మేవాళ్ళు ఉన్నారు. అంటే ఓటు ఇప్పుడు స్వచ్ఛందంగా వేసేది ఎంతమాత్రం కాదు, డబ్బులకు అమ్ముకోవాల్సిందే, నోట్లిచ్చి కొనాల్సిందే అనుకునే పరిస్థితి వచ్చేసింది. అధికారంలో ఉన్న పార్టీ ఐదేళ్లు ఏం చేసిందనేది అనవసరం. మళ్లీ గెలిస్తే ఏం చేస్తారో అవసరం లేదు. పోటీలో ఉన్న ప్రత్యర్థి పార్టీ మేనిఫెస్టోలో ఏముంది కూడా పట్టదు. వాళ్ళు గెలిస్తే ఐదేళ్లు ఏం చేస్తారో ఏం చేయరో ఎవరికి కావాలి? ఓ రెండు వేలిస్తే చాలనే దశకు ఓటర్లు కూడా వచ్చేశారు. ఈ దుస్థితి ప్రజాస్వామ్యాన్ని ఏ దశకు తీసుకెళ్లబోతుందో తెలియని పరిస్థితి. నోట్లాటను మొదలుపెట్టిన నేతలే ఈ అరాచకానికి మొదటి కారకులు అనటంలో సందేహం లేదు. కానీ ఓటర్ల బాధ్యతారాహిత్యం కూడా అంతులేకుండా పెరిగిందనేది స్పష్టం.
కానీ కోట్లు ఖర్చు చేసి గెలిచిన నేతలు జనం కోసం పనిచేస్తారా? వేల కోట్ల పెట్టుబడితో గద్దెనెక్కిన పార్టీలు జనాన్ని పట్టించుకుంటాయా? చెప్పుకునే విలువలన్నీ మిథ్య మాత్రమేనా? ఉన్నదల్లా నోట్ల కట్టలు మాత్రమేనా? ప్రజాస్వామ్య దేశంలో ఈ పరిస్థితి ఎందుకొచ్చింది?
విలువల గురించి చాలా చెప్పుకోవచ్చు, కానీ వాటి గురించి మాట్లాడితే అపహాస్యం చేసే కాలమిది. వాస్తవానికి దూరంగా ఆలోచిస్తున్నారంటారు. కానీ మిథ్యా ప్రపంచంలోకి జనాన్ని నెట్టిన రాజకీయాల గురించి మాత్రం మాట్లాడరు. ఎన్నికల్లో డబ్బు పంపకాల్ని సాధారణంగా చూసే రోజులు ఎప్పుడో వచ్చాయి. పోలింగ్కు ముందు డబ్బులు పంచకుండా ఎలా అనుకునే కాలమిది. ఎన్నికలంటే మందు సీసాలు, కరెన్సీ నోట్లు, బిర్యానీ ప్యాకెట్లు అంతే. వీటిని ఎవరు ఎంత పక్కాగా పంపకాలు చేస్తే వాళ్లదే గెలుపు. ఓటర్లను ఇంటింటికి తిరిగి కింది స్థాయి నేతలు తాయిలాలు ముట్టజెప్పి ప్రసన్నం చేసుకోవడం ఓ తప్పనిసరి వ్యవహారంగా మారిపోయింది. మొదట్లో వాల్ క్లాకులు, చీరలు, వంద రూపాయల నోటు, స్టీల్ గిన్నెల పంపకాలు నడిచేవి. క్రికెట్ కిట్లు, వాలీబాల్ కిట్లు కొనిపెట్టి యువతను బుట్టలో వేసుకోవాలి అనుకునేవాళ్లు. ఓటర్లు కూడా తీసుకోవటానికి మొహమాట పడేవారు. తప్పుగా భావించే సందర్భాలు కూడా ఉండేవి. కానీ ఇప్పుడు ఓటర్లు బాహాటంగానే డబ్బులు డిమాండ్ చేస్తున్నారు. ఓటు వేయాలంటే డబ్బులు తీసుకోవడం మా హక్కు అనే ధోరణికొచ్చేశారు. ఇవ్వకపోతే నేతల గల్లా పట్టుకొని మరీ నిలదీస్తున్న సందర్భాలు కనిపిస్తున్నాయి.
ఇదంతా ప్రజలకు పరోక్షంగా ధనవంతుల కోసం నడిచే రాజకీయంగా నడుస్తున్న రాజకీయ క్రమంలో ఈ రోజు డబ్బు ప్రాధాన్యత పెరిగింది. ఇది గ్రహించారు కాబట్టి జనాలు కూడా చచ్చినోడి పెళ్లికి వచ్చిందే కట్లం అన్నట్లుగా ఎన్నికల రోజు ఎన్నికల సమయంలో మనకు వచ్చింది దక్కింది దక్కినట్లు మిగతా ఐదేళ్లు ఎటుగూడి రాజకీయ నాయకులు మనల్ని పట్టించుకోరు, ధనవంతులు కార్పొరేట్ల సేవలో వీళ్ళు ఉంటారనే లెక్కలోకి వచ్చిన తర్వాతే రాజకీయాలు ఎంతగా మారినాయి తెలుగు రాష్ట్రాల్లో, ముఖ్యంగా భారీగా మారినాయి. కాబట్టి ఏంటంటే ఈ రోజు జరుగుతున్న పరిణామాల్లో ఏపీ రాజకీయాల్లో డబ్బు ప్రవాహం ఉండబోతుంది. ఒక రకమైనటువంటి మాఫియా కల్చర్, డబ్బు మాఫియా కల్చర్ అంటే దానిలో రకరకాలైనటువంటి ఆస్పెక్ట్స్ యాడ్ అయ్యి ఈ రోజు ధనవంతులు బ్యాక్లాష్, ధనవంతులు ఎన్నికల సమయంలో మళ్ళీ ఒక ఐదు సంవత్సరాల పాటు తాము ఇష్టానుసారం కొలగొట్టుకోవడానికి వీలుగా ఖర్చు పెట్టే పెట్టుబడి పెట్టే క్రమంలో ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు మళ్ళోసారి జరిగే అవకాశం కనపడతా ఉంది.
ఒకప్పుడు బస్సుల్లో తిరిగిన ప్రజాప్రతినిధుల్ని, సైకిల్పై చట్టసభలకు వచ్చిన నేతల్ని చూశాం. చాలా సింపుల్గా ఉంటూ ఆస్తులు కూడబెట్టడం కాకుండా ప్రజాసేవ మాత్రమే ధ్యేయంగా బతికిన నిజాయితీ పరులు గతంలో అనేక మంది కనిపిస్తారు. పదవులు స్వార్థం కోసం కాకుండా జనానికి మేలు చేయడానికి మాత్రమే వాడిన నేతలు అనేక మంది ఒకప్పుడు ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు సర్పంచ్ కూడా ఎస్యూవీ దిగటం లేదు. ఇక ఎమ్మెల్యేలు, ఎంపీలంటే చెప్పేదేముంది? ఆ నియోజకవర్గానికి వాళ్లే కింగులు. వ్యాపారాలు, పెట్టుబడులు, రియల్ ఎస్టేట్ దందాలు, వాటాలు, కమిషన్లు. ఇక మంత్రి పదవి వచ్చిందంటే తరతరాలకు సరిపడా సంపాదించుకునే అవకాశం. అంటే ఒకటా రెండా చిన్న పదవి సంపాదిస్తే చాలు వెనకేసుకోవటానికి సవాలక్ష మార్గాలు. అందుకే ఏం చేసైనా ఎన్నికల్లో గెలవటానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఇందులో భాగంగానే ప్రలోభాలు మొదలయ్యాయి. ఓటర్లను ఆ ఒక్కరోజే ఇంప్రెస్ చేస్తే చాలు, ఆ తర్వాత ఐదేళ్లు దున్నేసుకోవచ్చు అనుకునే నేతలు నూటికి తొంభై శాతం మంది కనిపిస్తారు. ఇలాంటి నేతలు రాగానే ఎన్నికల్లో ప్రలోభాల పర్వానికి పునాదులు వేశారు.
డబ్బులు అనేది మంచినీళ్ళ కంటే మంచినీళ్ళ ప్రాయం కంటే కూడా దారుణంగా ఖర్చు పెట్టగలిగిన స్థితిలో రాజకీయ పార్టీల దగ్గర డబ్బు చాలా మందిలో ఉంది. అంటే రాజకీయ పార్టీలు ఈ స్థాయిలో డబ్బుల్ని పోగేసి కూర్చుంటున్నాయంటే ఈరోజు ఆ పార్టీలు ఏ రకంగా సంపాదిస్తున్నాయి డబ్బులు, ఆ పార్టీ నాయకులు ఏ రకంగా డబ్బులు సంపాదిస్తున్నారు, లేకపోతే టికెట్ ఆస్పిరెంట్స్ ఎవరైతే టికెట్లు కావాలనుకుంటున్నారో వాళ్ళు ఎక్కడి నుంచి ఏ రకంగా డబ్బులు తెస్తున్నారు, ఎంత మేరకు ప్రజాధనం లూటీ అవుతుంది అనేది దీన్ని పరోక్షంగా కనపడుతుంది. ఈ కారణం చేతనే ప్రజల్లో కూడా ఉండే అసంతృప్తి తీవ్రంగా మనల్ని కొలగొడుతున్నారని అవగాహన ఉండటం వల్ల ఈరోజు ఎన్నికల్లో డబ్బు డిమాండ్ చేసి మరీ ప్రజలు తీసుకునే స్థితి వచ్చింది. మామూలుగా ఏంటంటే ఎన్నికల్లో ఓట్లు అమ్ముకోవటం అనేది వింటున్నాం. అయితే ఏంటంటే చాలాసార్లు తమ ఓటుకి డబ్బు అందకపోతే, పలానా రాజకీయ పార్టీ నుంచి మా ఓటుకి ఇంకా డబ్బు రాలేదు అనుకుంటే డిమాండ్ చేసి మాకు ఇంకా డబ్బులు ఇవ్వలేదు, మేము రాలేదు రాలేము రాము ఓటింగ్కి అని చెప్పి మధ్యతరగతి వర్గాలు కూడా డిమాండ్ చేసే దుస్థితి ఈ రోజు ఏర్పడిందంటే ప్రధానంగా ఏంటంటే రాజకీయ పార్టీలు అవినీతిమయం కావటం దీనికి కారణం.
ఒక పక్క ఈసీ ప్రతిసారి పకడ్బందీ ఏర్పాట్లు చేశామంటుంది. కానీ డబ్బు పంచుతున్నప్పుడు ఏ ఒక్కరూ పట్టుబడరు, వాళ్లపై కేసులుండవు, అలాంటి అభ్యర్థుల్ని అనర్హుల్ని చేయరు. ఇలాంటివి చూసినప్పుడు డబ్బు పంపకం అందరికీ ఆమోదయోగ్యమైన వ్యవహారంగా మారిందని భావించడంలో పెద్ద ఆశ్చర్యమేముంది?
పోలింగ్కు ముందు ప్రధాన పార్టీలన్నీ పంపకాల్లోనే బిజీగా ఉంటాయి. జనం ఆ నోట్ల కోసం ఎదురు చూస్తుంటారు. రాని వాళ్ళు ప్రశ్నిస్తూ ఉంటారు, నేతల్ని నిలదీస్తూ ఉంటారు. ఓటుకు నోటు ఇవ్వలేని అభ్యర్థి ఓటరుకు ఏమాత్రం ఆనటం లేదు. ఆ మాత్రం ఇవ్వలేని వాడు ఎన్నికల్లో ఎందుకు దిగినట్టో అనేలా చూస్తున్నారు. ఇదే ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో ప్రతి ఎన్నికల సీజన్లో కనిపించే దృశ్యం. అభివృద్ధి చెందిన దేశాల్లో నూటికి తొంభై శాతం మందికి పైగా ఓటేస్తారు. అక్కడ ఎన్నికల టైంలో పాలసీలపై చర్చ ఉంటుంది. పదవిలో ఉన్న కాలంలో ఏం చేశారనే దానిపై ప్రశ్నలుంటాయి. గెలిస్తే ఏం చేస్తారనే దానిపై దృష్టి పెడతారు. వీటిని బేరీజు వేసుకుని ఎవరికి ఓటేయాలో తేల్చేస్తారు. అందుకే అక్కడ ఎన్నికలకు ముందే ఎవరు గెలుస్తారో ప్రజల అభిప్రాయాలు చర్చా వేదికల ఆధారంగా స్పష్టంగానే తెలిసిపోతుంది. కానీ మన దగ్గర దీనికి రివర్స్లో ఉంటుంది. ఎవరు ఓట్లు చీలుస్తారో, ఎవరు ఎక్కువ పంచుతారో, ఎవరు చివరి ఇరవై నాలుగు గంటల్లో యాక్టివ్గా ఉండి ఓటర్లకు తాయిలాలందిస్తారో వాళ్లదే గెలుపు అనే కల్చర్ విపరీతంగా పెరిగింది. ఇది మన ప్రజాస్వామ్యానికి పట్టిన అతిపెద్ద సమస్య. దీన్ని అలవాటు చేసిన నేతలు ఇప్పుడు పంపకాలకు డబ్బు సమకూర్చుకోవటానికి నానా తంటాలు పడుతున్న సందర్భాలు కూడా ఉంటున్నాయి. ఓటుని అమ్ముకునే ప్రతి ఓటరు తమకు తామే నష్టం కలిగించుకున్నవాడవుతాడు. రెండు వేలకు ఆశపడితే ఐదేళ్లు బాధపడాల్సి ఉంటుందని మర్చిపోతున్నారు. ప్రజాస్వామ్యంలో ప్రతి ఓటు కీలకమే. ప్రలోభాలకు లోనై వేసే ప్రతి ఓటు అంతిమంగా ప్రజలకే నష్టం కలిగిస్తుంది. ప్రజాస్వామ్యంలో ఓటుకున్న విలువ అపారమైంది. ఓటును వినియోగించుకోకపోయినా అమ్ముకున్నా నష్టపోయేది అంతిమంగా ప్రజలే. అసలు ఎన్నికల్లో ఓటెయ్యాలంటే ప్రాతిపదిక ఏమై ఉండాలి? అభ్యర్థి ఇమేజ్, సమస్యలపై అతనికున్న అవగాహన, వాటిని పరిష్కరించడంలో చిత్తశుద్ధి ఉందా? ఇవన్నీ ఎవరికి ఓటెయ్యాలో డిసైడ్ చేయాలి. కానీ మన ఎన్నికల్లో వీటిని ఎవరైనా చర్చిస్తారా? ఫలానా అంశంపై అభ్యర్థి అభిప్రాయం సరికాదు కాబట్టి ఓటెయ్యము అనేవాళ్ళు ఎక్కడైనా కనిపిస్తారా? డబ్బులివ్వలేదు కాబట్టి ఓటెందుకేయాలి అంటున్నారు. కానీ ఫలానా పని చేయలేదు కాబట్టి ఓటేయమని, ఫలానా హామీ నెరవేరలేదు కాబట్టి ఎందుకు ఓటెయ్యాలని ప్రశ్నిస్తున్నారా? లేదు. నిన్నటి తెలంగాణ ఎన్నికల్లో చూసిన దృశ్యాలే రేపటి ఏపీ ఎన్నికల్లో కూడా చూడబోతున్నామనుకోవాలి. తాజాగా జనసేనాని కామెంట్లు నేటి రాజకీయాలు ఎలా ఉన్నాయో చెప్తున్నాయి. డబ్బు పంచితేనే గెలుస్తారు, డబ్బిస్తేనే ఓటేస్తారు. అంటే ఇక్కడున్నది కేవలం డబ్బు మాత్రమే. నేతలు, పార్టీలు, ప్రజాస్వామ్యమంతా మిథ్య.